హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు ఒక ఇన్ఫర్మేషన్ అయితే మేము ముందుకు తీసుకొచ్చేసానండి. So Kaushalam work from home job అన్న విషయం అందరికీ తెలిసిందే అనమాట. సో ఈ Ap కౌశలం సర్వే గురించి ఒక న్యూ update అయితే వచ్చిందనమాట. సో అదేంటో ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, స్కిప్ చేయకుండా వీడియో ఫుల్గా చూడండి. అలాగే వీడియో చూసే ముందు ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇంకో 10 మందికి ఈ ఇన్ఫర్మేషన్ రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఈ Ap కౌశలం సర్వే గురించి ఒక చిన్న update అయితే వచ్చిందనమాట. సో అదేంటంటే, సో మనకి మొత్తం కూడా 25 లక్షల మందికి ఈ సర్వే జరగాలని అయితే వచ్చిందనమాట. బట్ 17 లక్షల మందికి సర్వే అన్నది జరిగిందనమాట. సో మిగతా అంటే రిమైనింగ్ 11 లక్షల మందికి కూడా సర్వే జరగాలని అయితే వచ్చింది. అది కూడా రేపటితో లాస్ట్ అనమాట. సో ఈ సర్వే చేసేటప్పుడు మనకి 2 ఆప్షన్స్ అనేది ఎక్స్ట్రా ఇచ్చారనమాట. అంటే so death and not interested, అంటే ఇప్పటి వరకు చేసుకుని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లకి అయితే సర్వే అయితే జరగాలని అయితే వచ్చిందనమాట. సో అంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే ఇంట్రెస్ట్, లేదంటే not interest అని పెట్టి వాళ్ళకి సర్వే అన్నది పూర్తి చేయాలి. సో లేదు డెత్ అని పెడితే ఒకవేళ డెత్ అని చేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్లో ఒక మెంబర్కి ఈకేవైసీ చేయించాలని అయితే వచ్చిందనమాట. అది కూడా ఈ అక్టోబర్ అంటే రేపటితో సో ఈ సర్వే అన్నది పూర్తి చేయాలన్నమాట. సో ఇదొక ఛాన్స్ అని అనుకోవచ్చు. ఇంకో ఛాన్స్ కూడా ఉందండి, సో అది చెప్తాను. సో ఇది ఇంకా అంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వల్ల సర్వే చేయించుకొని వాళ్ళు ఇప్పుడు చేసుకునే ఒక అవకాశం అయితే వచ్చిందనమాట. అంటే not interested దగ్గర ఇంట్రెస్టెడ్ అని పెట్టి సో సర్వే చేసుకోవచ్చు అనమాట. అంటే అప్పుడు సర్వే చేయించుకోకుండా మిస్ అయిన వాళ్ళు ఇప్పుడు చేసుకునే ఒక అవకాశం వచ్చింది. అంటే మొత్తం 11 లక్షల మందికి కూడా రేపటితో ఈ సర్వే అన్నది పూర్తి అవ్వాలని అయితే వచ్చింది. ఇంకా నెక్స్ట్ మెయిన్ పాయింట్ వచ్చేసరికి ఎలిజిబిలిటీ ఎగ్జామినేషన్ అయితే ఉంటుందన్నమాట. అంటే వచ్చే వారమే మనకి ఎగ్జామ్ అయితే ఉంటుందన్నమాట. అంటే సర్వే కంప్లీట్ అంటే సర్వే పూర్తయిన ప్రతి ఒక్కరికి కూడా వచ్చే వారం అన్నది మనకి ఎగ్జామ్ ఉంటుందన్నమాట. సో ఆ ఎగ్జామ్లో సెలెక్ట్ అయిన వాళ్ళు నేమ్స్ కంపెనీస్కి అయితే పంపడం అయితే జరుగుతుందన్నమాట. మనకి వెంటనే మనం సర్వే చేయించుకున్నప్పుడు మెయిల్ అండ్ మొబైల్ నెంబర్ ఇచ్చాం కదండి, సో దానికైతే మెసేజ్ వస్తుందన్నమాట. సో దాంతో మనకి మనల్ని కాంటాక్ట్ అవుతారు. అలాగే మనకి అప్పుడే ట్రైనింగ్ అన్నీ కూడా ఉంటాయి అన్నమాట. Training and job details, skill based బట్టి మనకి ఎటువంటి జాబ్ వస్తుంది, అలాగే శాలరీ ఎంత వస్తుంది అన్నది ఉంటుంది. వచ్చే వారమే ఈ సర్వే చేయించుకున్న వాళ్ళందరికీ కూడా ఎగ్జామ్ ఉంటుందన్నమాట. సో ఎగ్జామ్ యొక్క సిలబస్ అయితే ఇంకా update ఇవ్వలేదన్నమాట. ఇచ్చిన తర్వాత నేను నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. చాలామంది అనుకుంటారు ఈ సర్వేలో ప్రతి ఒక్కరూ పాల్గొనవచ్చు. అవునండి, మినిమం 10th నుంచి పీజీ వరకు చదువుకున్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. అంటే ఇది just work from home job. ఇలాంటి జాబ్ కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు. సో అంటే మనకి జాబ్ లేకుండా అండ్ హౌస్ వైఫ్స్, సో చాలామంది మనం జాబ్ చేయాలి, మనకంటూ సంపాదించుకోవాలన్న ఆలోచన ప్రతి ఒక్కరికి ఉంటుందన్నమాట. సో అందుకే మనకి ప్రభుత్వం నుంచి 25 లక్షల మందికి జాబ్ అవకాశాలు కల్పిస్తానని అయితే అన్నారు కాబట్టి సో ఖచ్చితంగా ఆ మాట ప్రకారం అయితే మనకి 25 లక్షల ఉద్యోగాలను అయితే కల్పిస్తారనమాట. సో నిరుద్యోగులకి ఒక గొప్ప అవకాశమే అనమాట.
సో ఈ అక్టోబర్ 16th లోపు ఈ సర్వే పూర్తయిన తర్వాత నెక్స్ట్ వీక్ exam ఉంటుంది. అలాగే ఎగ్జామ్లో సెలెక్ట్ అయిన వాళ్ళకి ట్రైనింగ్, జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను ముందు ముందు ఇన్ఫర్మేషన్లో అయితే ముందు ముందు update రాగానే మీకు ఇన్ఫామ్ చేస్తాను. సో ఆ లోపల మన ఛానల్ని ఫాలో అవుతుండండి. update రాగానే వెంటనే కూడా మీకు ఇన్ఫామ్ చేస్తాను. సో మర్చిపోవద్దు, ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. వెంటనే వీడియో పెట్టగానే వెంటనే నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తుంది. ఇదండి Ap కౌశలం సర్వే గురించి update. సో మర్చిపోవద్దు, లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. అలాగే ఏమన్నా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరో మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దాం. See you to next video. Thank you for watching. Please do like, share and subscribe. Bye.